హాయ్ స్టూడెంట్స్, ఈరోజు ఒక ముఖ్య విషయం. మనకి జనగణమన రాసింది రవీంద్రనాథ నాథ్ ఠాగూర్, వందే మాతరం రాసింది బంకిం చంద్ర చటర్జీ. వీళ్ళిద్దరి పేర్లు ప్రతి ఒక్కరికి గుర్తుంటాయి. మనం పొద్దున్నే వందే మాతరం, సాయంత్రం జనగణమన మనం చదువుతాం. కానీ వీళ్ళిద్దరి చదువుతాం. ఇది ప్రతి భార భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ రోజు పొద్దున్నే స్కూల్లో మనం ప్రతిజ్ఞ చేస్తూ ఉంటాం. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని రాసింది మాత్రం, ఆ ప్రతిజ్ఞ రాసింది మాత్రం చెప్పమంటే ఎవరూ చెప్పలేరు. కానీ మన స్కూల్ టెక్స్ట్ బుక్ మొదటి పేజీలోనే ప్రతిజ్ఞ ఉంటుంది. కానీ దాన్ని రాసిన రచయిత పేరు మాత్రం దానిలో కనిపించదు. అదేం విడ్డూరమో మరి. తెలుసుకుందామంటే వివరాలు కూడా ఉండవు. అందుకే దానిని రాసినటువంటి వ్యక్తి ఎవరో ఇప్పటికీ చాలామందికి తెలియదు. అయితే ఈ ప్రతిజ్ఞ రాసిన వ్యక్తి ఎవరో కాదు, ఇదే తెలంగాణ ప్రాంతంలో రాష్ట్రంలో పుట్టినటువంటి బిడ్డే. ఆయన మరెవరో కాదు, పైడిమర్రి వెంకటసుబ్బారావు గారు. ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని ఈ ప్రతిజ్ఞ రాసినట్టు రచించినటువంటి వారు మన తెలంగాణ బిడ్డే అని తెలుసుకోవాలి. ఆయన పేరు మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. ఆయనే పైడిమర్రి వెంకటసుబ్బారావు గారు. ఇతను నల్గొండ జిల్లాలో జన్మించారు. ఆ నల్గొండ జిల్లా అన్నెపర్తిలో ఈయన జననం జరిగింది. ఆయనని మనం గుర్తు చేసుకోవడం ఎంతో అవసరం ఉంది. మన భారతదేశం అందరం కూడా.